చూడండి ఫ్రెండ్స్, ఈరోజు శ్రీశైలంలో శ్రీ చత్రపతిశివాజీ స్ఫూర్తి కేంద్రం దగ్గరికి వచ్చినాము. అసలు లోపల ఫ్రెండ్స్ మైండ్ బ్లాక్ అయిపోతుంది, శివాజీ గురించి అంతా ఉంది. ఇది ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తుర్రు శివాజీ అంటే ఈడ అంటే ఎంట్రన్స్ మన కోటకు ఎట్లా ఉంటుందో అట్లా తయారు తయారు చేస్తుర్రు. ఇక్కడ ఇంకా వర్క్ నడుస్తుంది. లోపల పోయి చూద్దాం ఫ్రెండ్స్, రండి. హలో ఫ్రెండ్స్, శివ ఇక్కడికి వచ్చినాము.
నీకు
శివాజీ గోపురం అంటే శ్రీశైలంలో శివాజీ శివాజీ స్ఫూర్తి కేంద్రం అని అంటారు. ఇక్కడికి వచ్చినాం, చూద్దాం. శివాజీ విగ్రహం ఉంటుంది లోపల, బాగుంటుంది, చూద్దాం రండి.
అలా వచ్చేటప్పుడు ఫోటోలు దిగుదాం పారి.
శివాజీ గుర్తు కట్టారు ఫ్రెండ్స్ ఇక్కడ శివాజీ గోపురం అని. అక్కడ మన
ఎందుకురా చేపల కాడ పరిచయం
శ్రీశైలంలో శివాజీ అప్పుడు వచ్చినప్పుడు గోపురం కట్టించిండు. ఆ గోపురానికి స్ఫూర్తిగా ఆయనకు ఈడ నిర్మించారు ఈ కోట, శివాజీ కోట అంటారు. ఇదంతా బాగుంటుంది, చూద్దాం.
గుండు కొట్టుకుని బయట
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి, ఎట్లా ఉందో ఆర్కిటెక్చర్ సూపర్ కదా, మంచిగా కట్టారు. అప్పుడు శివాజీ మహారాజు పరిపాలన చేసేటప్పుడు ఎట్లా ఉంటుందో అట్లా నిర్మించారు. ఇట్లా
సొంత నాయన
ఇట్లా నిర్మించారు ఫ్రెండ్స్, మంచిగా ఉంది. అంటే ఒక సంస్థానంలో రాజు కూర్చొని వీళ్ళందరూ మంత్రులు, తర్వాత ఇంకా చిన్న చిన్న రాజులు ఉంటారు కదా ఫ్రెండ్స్, అట్లా ఆయన ఒక ఛత్రపతి అంటే కొన్ని సంస్థానాలకు ఒక పెద్ద రాజు అన్నట్టు. ఆయన కింద ఎన్నో సంస్థానాలు ఉంటాయి. అంటే రాజు రాళ్ళైన రాజులే, కాకపోతే చిన్న రాజులు. ఛత్రపతి శివాజీ ఏమో పెద్ద రాజు అన్నట్టు. వాళ్ళ కింద వీళ్ళందరూ రాజులే, సామంత రాజులు అంటారు.
అన్నా
సరే, సామంత రాజులు అన్నట్టు. ఈయన రాజే, ఈయన రాజే, ఈయన రాజే, ఈయన రాజే, ఈయన రాజే, ఈ ఇంకో ఆయన ఈయన రాజే, అట్లా వాళ్ళ మంత్రులు. ఇది ఫ్రెండ్స్ మంచిగా ఉంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
అన్నా నీది కెమెరా ఇంత క్లారిటీ వస్తుంది. గర్రా శుభగానికి.
ఇది ఎంట్రన్స్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ బాగున్నాయి. ఇంకా కాళికా మాతకు పూజ చేస్తాడు శివాజీ అప్పట్లో. అది ఇంకా ఈ దాని గురించి మనకు తెలియదు. తొట్టిలలో బండ పెడుతున్నారు, అయితే తెలియదు మనకు. ఈ శివునికి ఇక్కడికి వచ్చి పూజ చేసినప్పుడు శివాజీ అప్పుడు ఇట్లా అట్లా వేసి పెట్టారు ఫోటో. ఇంకో శివాజీ అంటే మనకైతే తెలియదు పెద్దగా. ఇది ఒక ఉంది చూడండి. ఇంకో శివాజీ అంటే యుద్ధానికి పోయేటప్పుడు కావచ్చు ఫ్రెండ్స్. నాకైతే ఈ జెండా ఉందంటే ఈ యుద్ధానికి పోతేనే జెండా పట్టుకొని పోతారు ఎప్పుడైనా సరే, అదే ఉండొచ్చు. ఇది ఒకటి. ఇదేమో భారతదేశ దక్షిణ భారతదేశంలోని ముస్లిం సుల్తాన్ ఆదిల్ షాకి శివాజీ రాజు యొక్క పునర్గమనం. అంటే అప్పుడు ఈ సుల్తాన్కు ఈ శివాజీ పోయి ఈయన ఇచ్చిన తాంబూలాన్ని స్వీకరించారంట ఫ్రెండ్స్. ఎవరు ఇచ్చారు? శివాజీ. ఇప్పుడు ఈ ఈ సుల్తాన్కు ఈ శివాజీ సుల్తాన్ అని చెప్పిందంట, శివాజీ నీ ఎవరైతే బంధిస్తారో వాళ్ళకు నేను తాంబూలం ఇస్తాను చెప్పినట్ట. అప్పట్లో ఈ యుద్ధానికి సంబంధించింది ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్. ఇదేంది ఇది ఏముందంటే ఫ్రెండ్స్, ఈ నవీనకి శివాజీ దండయాత్రకు వచ్చినప్పుడు వాళ్ళ భార్యల, ఆయన ఎవరు సుల్తాన్ భార్యలు అరవై నాలుగు మంది ఉన్నారంట. అప్పుడు వాళ్ళ భార్యలను ఈయన చంపేసిండంట సుల్తాన్. అయినా శివాజీ విడవలేదు, చంపేసిండు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదొకటి. అయితే ఇదేంది ఫ్రెండ్స్ అంటే శివాజీని ఆరు నాలుగు నెలలు బంధించారంట ఫ్రెండ్స్. నాలుగు నెలలు బంధించి ఆ నాలుగు నెలల తర్వాత శివాజీ ఓ రోజు బయటికి వెళ్ళిపోయి రెండు వందల మందిని తయారు చేసుకొని వచ్చి వాళ్ళ వీనికి దండయాత్ర చేసి జయించారంట ఫ్రెండ్స్. ఇది దానికి ఇది గుర్తు. ఇంక అది ఇది విధంగా దానికి సంబంధించింది ఫ్రెండ్స్. ఈ లక్ష సైన్యం తీసుకొని ఈయన వస్తాడంట ఈ దండయాత్ర శివాజీ వీనికి. శివాజీ ఏం చేస్తాడు, రెండు వందల మంది సైన్యంతోనే ఈ సుల్తాన్ వేళ్ళు నరికితే సుల్తాన్ ఏం చేస్తాడు, ఆ లక్ష సైన్యాన్ని తీసుకొని పారిపోతాడంట ఫ్రెండ్స్. అది ఇది దీనికి సారాంశం. ఇది ఒకటి. ఇంకా శివాజీ గురించి చెప్పుకుంటూ పోతే మస్తు ఉంటాయి ఫ్రెండ్స్. శివాజీ గురించి అసలు ఓ బుక్కులు సరిపోవు, హిస్టరీ సరిపోదు, అంత గొప్ప వ్యక్తి శివాజీ. శివాజీ మహారాజు చాలా గొప్ప వ్యక్తి ఆయన.
అంటే అప్పట్లో మనకు ఇదంతా బాగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అంతా కలిసి ఒక భారత ఉండే కదా ఫ్రెండ్స్. దానికి సంబంధించింది రాజులు వాళ్ళు ఎవరెవరు కానీ దీన్ని పరిపాలించారు, ఏ టైంలో పరిపాలించారు అని, ఎన్ని ఎన్ని చదరపు మీటర్లు వాళ్ళకు ఉండే అట్లా దాని గురించి ఇది ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకో ఫ్రెండ్స్ ఇది ఒకటి. ఇంకో ఆయన అంటే గురువు బోధిస్తున్నట్టు ఇది. తర్వాత ఇది శివాజీ మన సంస్థానంలో కూర్చున్నప్పుడు ఈ ఎట్లా ఉంటుంది అనేది ఇది. తర్వాత శివాజీ ఊరేగింపు అంటే బయటికి వెళ్ళేటప్పుడు యుద్ధానికి కానీ ఎట్లా పోయినా కానీ ఒక నిమిషం చూస్తా ఫ్రెండ్స్. ఇది గోల్కొండ కోట కులి కుతుబ్ షా మీదకి దండయాత్ర చేసినప్పుడు అంట ఫ్రెండ్స్. ఇది గోల్కొండకు దండయాత్ర చేసినప్పుడు. ఇది వచ్చేసాం కర్ణాటక రాష్ట్రంలో. అప్పట్లో యుద్ధాల టైంలో ఒక రాజు దగ్గర నుంచి ఇది కోటను జయించిండని దీనికి అర్థం. ఇది ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్. గోల్కొండ కోట కులీ కుతుబ్ షా శివాజీ ఒప్పందాలు అంటే ఇద్దరు కలిసి ఒప్పందాలు అంటే అంగీ పరస్పర అంగీకారాలు అంటారు కదా ఫ్రెండ్స్, దానికి సంబంధించింది. ఈ యుద్ధ ఏమంటారు ఒకటి ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఒక రాజుల కాలంలో కొంతమంది ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు ఏ పులులు పెట్టి సింహాలను పెట్టి అందులో ఒకటిని వీరుని విడిచిపెడతారు, నువ్వు దాన్ని జయించాలంటారు కదా, అట్లా ఏనుగును పెట్టి జయించాలని చెప్పారంట. ఏనుగు తొండ నరికినంట శివాజీ, దానికి సంబంధించిన ఫ్రెండ్స్ ఇది. అయితే ఇది దీనికి అర్థమైంది ఫ్రెండ్స్ అంటే అప్పట్లో మన కులీ కుతుబ్ షా వాళ్ళు ఉండరు కదా ఫ్రెండ్స్, తెలంగాణ కులీ కుతుబ్ షా కాదు వాళ్ళే, అంటే వాళ్ళు రాజులు పరిపాలించినప్పుడు మక్కన్న మాదన్న తర్వాత ఈ భక్త రామదాసు వీళ్ళందరూ పోయి వాళ్ళ దగ్గర పోయి అన్నం తిన్నారంట, అంటే భోజనం చేసిర్రు అన్నట్టు దానికి అర్థం ఇది. ఇది శివాలయం, శివునికి పూజ చేసేటాడు శివు ప్రియభక్తుడు, మీకు తెలిసే విషయం ఇది. చాలా సందర్భాల్లో అయినా మనం విన్నాం, ఎన్నో చూసినాం గినంగా శివాజీ శివుని భక్తుడు అని. వీడికి శ్రీశైలం గినంగా ఎన్నోసార్లు వచ్చిపోయినంట. ఆ విషయం గోపురం గినంగా కట్టించిండు. ఆ గోపురానికి స్ఫూర్తిగానే శివాజీకి ఈడ స్మారకంగా అది కట్టించారు. ఇది ఇంకో ఈ గోపురం ఫ్రెండ్స్, ఈ గోపురం కట్టించిండు, ఈయన కట్టించింది, శివాజీ మహారాజు కట్టించింది అప్పట్లో. వెంకటేశ్వర స్వామి దేవాలయం దర్శించుకున్నాడు శివాజీ మహారాజ్. శ్రీశైలం నుండి తిరుపతికి వెళ్ళి మరీ దర్శించుకున్నాడంట చూడండి. ఇదొకటి. ఈ రాజులు వీళ్ళు చక్ర మన సుల్తాన్ శివాజీ ఇద్దరు మాట్లాడుకుంటున్నట్టు వాళ్ళకి సంబంధించింది ఇది. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నది హిస్టరీ. నచ్చిందా?
తొమ్మిది మంది కలిసి నవరత్నాలు అంటారు. ఆమె ఎవరు? రాజమాతనే ఎవరు?
మనం శివాజీ మహారాజు గురించి ఎంత తక్కువ ఎంత మాట్లాడుకున్నా తక్కువనే. వాస్తవానికి శివాజీ మహారాజు అంత గొప్ప వ్యక్తి. చాలా ఎంత పోయినా తక్కువనే, ఎంత మాట్లాడుకున్నా తక్కువనే. నాకు తెలిసిన విషయానికి, నాకు తెలిసినంత వరకు నేను చాలా వరకు విన్నా. ఇది ఆయన పూర్తిగా కట్టిన కోట శివాజీ మహారాజు. ఇది ఫ్రెండ్స్. ఇంకా చూద్దాం బయట పోయి బయట పోయి చూసినాం ఇట్లా వచ్చి ఇంకా బయటికి వెళ్దాం ఫ్రెండ్స్. అంత అయిపోయింది, బయట పోయి చూసుకుందాము. చూడండి ఎట్లా కట్టిర్రు, ఆర్కెస్ట్రా సూపర్ కట్టిర్రు, మంచిగా కట్టించారు. శివాజీ మహారాజు అప్పట్లో ఎట్లా ఉన్నాడు, ఎట్లా కట్టించుకున్నాడు, అటువంటి కోట లేకనే ఉంది సేమ్ ఇక్కడైనా అంత మంచిగా కట్టించారు. చూడండి అంత మంచిగా కట్టించింది. అంటే ఆయనకు స్ఫూర్తి అంటే ఇట్లా ఉండాలి ఫ్రెండ్స్. ఆయనకు ఉద్యానవనాలన్నా, తర్వాత పార్కులు, ఆయన కొన్ని కోటలు చాలా బాగుంటాయి శివాజీ చూస్తే. అంత ప్లే పిల్లలకు ప్లే గ్రౌండ్ ఆడుకోనికి కానీ, తర్వాత ఆయన గురించి లైబ్రరీ ఉంది ఇక్కడ. అంటే ఆయన బుక్స్ కొనుక్కోపోవడానికి, చదువుకోవడానికి ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఆయన కోసం శివ శివుని విగ్రహం పెట్టించారు ఇక్కడ. అంటే మీకు తెలిసే కదా ఫ్రెండ్స్, ఆల్రెడీ శివునికి ప్రియభక్తుడు అనేది.
అప్పుడు ఇల్లునా?
ఇట్లుంది ఫ్రెండ్స్. కిందికి వస్తే ఈ నుంచి ఇక్కడ మన ఇంకోటి ఏదో ఉంది ఫ్రెండ్స్, చూద్దాం. అప్పట్లో శివాజీ కోట అనేది ఇట్లా ఉండేది చూడండి ఫ్రెండ్స్. ఇది ఇట్లా రియల్ కోట ఇట్లా ఉండేది. ఆయన ఇట్లా ఈ స్టైల్లో కట్టించుకునేటోడు అన్నట్టు శివాజీ ఏ కోట అయినా సరే.
లోపలికి దోలడు.
ఇప్పుడు ఉన్నదేమో ఈ కోట ఉంది, ఇట్లా ఇట్లా ఇలా కట్టిర్రు ఇట్లా. ఇది ఆయన స్టైల్. అప్పట్లో వాస్తవానికి ఇట్లే ఉండే శివాజీ కోటలు అన్నీ.
ఇది ఆయన ఆయన
నేను కొన్ని ఫోటోలు చూసిన.
డాడీ ఇది.
సైలెన్స్ ప్లీజ్ అంట, సైలెంట్గా ఉండమంటారు ఇక్కడ. అంటే లైటింగ్ ఎక్కువ అవుతుంది నేను. ఇంకా ఫ్రెండ్స్ శివాజీ మహారాజు దీక్ష చేస్తున్నట్టు అమ్మవారి ముంగల అమ్మవారు శివాజీ మహారాజు ఇట్లా విగ్రహం పెట్టి పెట్టారు. ఇట్లా ఉంది చూడండి, చాలా బాగుంది కదా అసలు. శివాజీ మహారాజు వాడిన కిరీటం ఫ్రెండ్స్, కిరీటం ఇప్పటికి ఉన్నాయి ఇట్లా ఈ టైప్లో ఉండేది కాదు ఫ్రెండ్స్, ఈ టైప్లో ఉండేది.
నిర్మించి పెట్టారు ఇక్కడ. ఇట్లా వాడేది అన్నట్టు శివాజీ మహారాజ్ అప్పట్లో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో కోట, నెక్స్ట్ కోట అంట ఫ్రెండ్స్. శివాజీ మహారాజు మూడు వందల సంవత్సరాల తర్వాత ఆయన జయించి దాన్ని తీసుకొని నిర్మించిందంట ఈ కోట, ఈ గుట్ట పైన. అంటే
యూట్యూబ్ ఛానలా? ఏది?
శ్రీ శ్రీ Srinu vlogs blocks ఇది ఫ్రెండ్స్ మంచిగా ఉంది చూడండి. ఇంకో ఇంకో కోట ఫ్రెండ్స్ ఇది.
నువ్వు దాన్ని తక్కువ చేయడం అంటే చాలా చీపు అది అసలు.
వేస్ట్ వే అన్న వేస్ట్ అయినా నిజంగా చెప్తున్నాను.
నువ్వు అనుకుంటావు అట్లా, నువ్వు అనుకుంటావు. చిన్న చిన్న ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా చూడు, ఇప్పుడు కొన్ని రోజులు అయితే
ఇంకో కోట ఫ్రెండ్స్ ఇది. ఈ నిర్మాణాలు అనేది అప్పట్లో మంచి స్ఫూర్తినిస్తాయి చూడండి. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నది. ఇక్కడ
బ్లాగ్ కూడా అయిపోయిందా? మనం బాగుంది అది.
ఇక్కడ భటులు, ఇద్దరిని భటులు ఇక్కడ శివాజీ మహారాజు భటులు ఇక్కడ ఉండేటోళ్ళు అన్నట్టు అప్పట్లో. మంచిగా అనిపించింది ఫ్రెండ్స్ ఇక్కడ, చాలా బాగుంది. వచ్చినప్పుడు విజిట్ చేయండి. శ్రీశైలంలో శివాజీ గోపురం అంటే చెప్పేస్తారు ఇక్కడ. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా నిర్మాణానికి ఇంకా చేస్తారు వీళ్ళు రాళ్ళు. ఇక్కడ చూడండి రాళ్ళు గిన తయారు చేస్తారు. అంటే ఇప్పుడు డిజైన్లు అవి తయారు చేయాలి కదా ఫ్రెండ్స్, ఇంకా కొడుతూనే చూడండి డిజైన్లు ఎట్లా కొడతారు. ఇంకా అంటే ఏదో ఈడ కట్టిస్తారు ఇంకా, అంటే ఎంట్రన్స్ కట్టిస్తున్నట్టుంది ఫ్రెండ్స్ ఇక్కడ. అది స్లాబ్ అయితే వేసిర్రు, ఎంట్రన్స్ అయితే కట్టిస్తున్నట్టుంది. ఈ ఈ కోటకు సంబంధించింది ఎంట్రన్స్ తయారు చేస్తున్నట్టుంది. అన్నోళ్ళు రా తయారు చేస్తారు అక్కడ. ఇది గోపురం, ఈ కోట, ఇదంతా శివాజీ కోట. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఎట్లా చేస్తారు వాళ్ళు, ఎంత కష్టపడతారు చూడండి. ఇవి తయారు చేస్తారు మిషన్తో, దాంతో నాకు అట్లా కొడతారు అన్నోళ్ళు. ఏదైనా అద్భుతం కావాలంటే ఉల్లి దెబ్బ కంపల్సరీ పడాలి. అద్భుతం ఏ ఏ విషయమైనా సరే ఒక రాయి మలసాలంటే, ఒక బొమ్మ తయారు కావాలంటే దానికి ఉల్లి దెబ్బలు పడితేనే బొమ్మ తయారవుతుంది కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇక ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరొకరికి వేరే విధంగా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంత అద్భుతమైన ప్రదేశాన్ని మిస్ చేయకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి నాకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ శివాజీ గురించి తెలుసుకోవాలంటే చాలా ఉంది. ఇక్కడికి వస్తే చాలా మంచిగా చూడొచ్చు. శివాజీ గురించి చెప్తే వినడం తెలిసి మనం చూసింది ఏం లేదు. ఇక్కడ చూసిన కళ్ళ కట్టినట్టే చూపిస్తారు. అంటే మనం చూసినట్టే అప్పట్లో ఎట్లా ఉంటుంది చూసిన అట్లే చేస్తారు ఇక్కడ అయినా. అంత బాగుంది. రండి ఫ్రెండ్స్, ఇక్కడ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నాకు తెలిసినంత వరకు చెప్పిన ఫ్రెండ్స్, మీకు తెలిసింది కామెంట్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఈ ఫస్ట్ నేను ఫస్ట్ టైం ఈ యూట్యూబ్ ఛానల్లో మాట్లాడడం నాకు పెద్దగా నాకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి కొంచెం తడబడ్డా, ఏమనుకోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.